T V five Murthy ఆయనంటే నాకు కూడా వ్యక్తిగతంగా కూడా చాలా గౌరవం. నేను ఏబిఎన్లో పనిచేసేటప్పుడు ఆయన అప్పటికే ఏబిఎన్లో చాలా ఉన్నతమైన స్థానంలో ఉండేవారు. బహుశా ఆయనకు నేను తెలిసి ఉండకపోవచ్చు, ఎందుకంటే నేను చిన్నవాడిని, పాపులారిటీతో పోల్చుకున్నా అనుభవంతో పోల్చుకున్నా చాలా చిన్నవాడిని, సగం అనుభవం ఉంటుంది ఆయన అనుభవంలో మాలాంటి మాలాంటి వాళ్ళకి. కానీ అనుభవము ఇవన్నీ పక్కన పెడితే ప్రతి ఒక్కరి ఆత్మగౌరవం అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. మూర్తి గారిని ఎవరైనా విమర్శించినా, ఆయన మీద ఏదైనా ఆరోపణ చేసినా, ఈయన డబ్బులు తీసుకొని తెలుగుదేశం పార్టీకి పనిచేస్తున్నారని ఎవరైనా మాట్లాడినా డిఫమేషన్ సూట్ వేసే వరకు వెళ్తారు. ఆయన పరువు నష్టం దావా వేస్తానంటారు, కేసులు పెడతారు కూడా, అలాంటి ఉదంతాలు కూడా ఉన్నాయి. కానీ మిగిలిన వాళ్ళ మీద కూడా అంటే అలాంటి ఆరోపణలు చేసేటప్పుడు ఒక ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలి కదా. varra ravindra reddy అనే వ్యక్తి పోలీసుల కస్టడీలో వాంగ్మూలం ఇచ్చారు. అందులో పలు యూట్యూబ్ ఛానళ్ళ పేర్లు చెప్పి ఇవన్నీ ycp కి అనుకూలంగా పనిచేస్తాయని చెప్పారు, ycp టీంలో పనిచేస్తాయి యూట్యూబ్ ఛానల్ అని చెప్పారంటూ ఒక రిపోర్ట్ బయటకు వచ్చింది వాంగ్మూలానికి సంబంధించి. ఇది రెండు మూడు రోజుల క్రితం ముచ్చటే. కానీ నిన్న అంటే గురువారం రాత్రి టీవీ ఫైవ్లో మూర్తి గారు డిబేట్ పెట్టారు దీని మీద. ఆయన మొత్తం పేర్లన్నీ చదివి వినిపించారు. అందులో మా ఛానల్ పేరు కూడా ఉంది. ఇదివరకు కూడా ఒకసారి చెప్పాను, నిన్న కూడా ఆయన చదివిన దాంట్లో కూడా పేరుంది. కాకపోతే ఒక పేరుని మాత్రం మూర్తి గారు చదవలేదు, ఎందుకో మరి. అదేంటంటే తెలకపల్లి, తెలకపల్లి పేరు కూడా ఆ వాంగ్మూలంలో ఉందని బయటకు వచ్చింది ఆ లిస్టులో. కానీ మొత్తం అన్ని పేర్లు ఓపికగా చదివిన మూర్తి తెలకపల్లి పేరు మాత్రం ఎందుకు చదవలేదు అంటే తెలకపల్లి రవి అయి ఉండొచ్చు. బహుశా చీచి ycp దగ్గర ycp కోసం ఇలా పనిచేసే వ్యక్తి కాదు మన తెలకపల్లి రవి, ఆయన గురించి నాకు తెలుసు అన్న ఉద్దేశంతో మీరు చదవలేదా? లేకుంటే తెలకపల్లి రవి దగ్గర మీరు ఆయన దగ్గర రవి రవి గారి దగ్గర ఏమన్నా వివరణ తీసుకొని ఆయన లేదు అవాస్తవం అంటే అందుకు స్కిప్ చేశారా? అలా కూడా చేయడానికి లేదు. జెన్యున్గా లిస్టు మొత్తం చదివి ఇదిగో తెలకపల్లి గారి పేరుని ఇందుకు చదవలేదు, ఆయన ఇలా వివరణ ఇచ్చారు, అలాంటి వ్యక్తి కాదు అని కనీసం చెప్పి ఉండాల్సింది. నేను కూడా నమ్ముతాను తెలకపల్లి రవి గారు అయితే అలా చేసే వ్యక్తి కాదు, ఏదో ఒక పార్టీకి అనుకూలంగా చేసే వ్యక్తి కూడా కాదు. ఆయన పేరు చదవకపోవడం తప్పు ఏం కాదు. కాకపోతే మిగిలిన వాళ్ళందరి పేర్లు చదివారు కదా, తెలకపల్లి రవి గారి మీద అవగాహన ఉండి మీరు ఆ పేర్లు చదవకపోయి ఉండి ఉంటే మరి మిగిలిన వాళ్ళ పేర్లు చదివేటప్పుడు ఏ అవగాహనతో వాళ్ళంతా ఇలాంటి వాళ్ళని మీరు నిర్ధారణకు వచ్చి పేర్లు చదివారు అనేది మూర్తి గారు చెప్పాలి. అసలు జర్నలిజంలో ఇంత సీనియర్ అయినా మూర్తి గారికి తెలియంది ఏం కాదు. ముప్పై తొమ్మిది ఛానళ్ళ పేర్లను varra ravindra reddy అనే వ్యక్తి చెప్పగలుగుతారా? ఇదే ఎపిసోడ్ ycp హయాంలో జరిగి ఉండి ఉంటే గ్యారంటీగా జర్నలిస్టుగా ఉండి ఇదంతా ఆ ఒక వ్యక్తి ఇన్ని ఛానళ్ళ పేర్లు ఎవరు చెప్పలేరు, పోలీసులు ఒక లిస్టు తయారు చేసుకొని వచ్చి బెదిరించి భయపెట్టి సంతకం చేయించుకున్నారని మాట్లాడి ఉండేవారు. ఇప్పటికి తెలుగుదేశం పార్టీకి అనుకూలమైన పేరున్న జర్నలిస్టులు కూడా ఈ విషయంలో అదే చెప్తూ ఉన్నారు. బహుశా ఏమన్నా పోలీసులు ఈ లిస్ట్ అంతా తీసుకెళ్ళి చదివి అతనితో సంతకం పెట్టించుకొని ఉండడానికి కూడా అవకాశం ఉంటుందని వాళ్ళు చెప్తూ ఉన్నారు. కానీ టీవీ ఫైవ్లో మాత్రం నేరుగా వీళ్ళంతా అదే కేటగిరీ varra ravindra reddy చెప్పేశారు కాబట్టి అదే శాసనం అన్నట్టుగా డిబేట్లు పెట్టడం, ఆరోపణలు చేయడం ఎంతవరకు కరెక్ట్?
ఈ లిస్టు వెనుక ఉద్దేశం ఏంటి? ఒక పద్ధతి ప్రకారం కొన్ని యూట్యూబ్ ఛానల్ అన్నింటినీ ycp ఫోల్డర్లోకి నెట్టేయాలి, అటువైపు నెట్టేయాలి, వీళ్ళెవరూ కూడా న్యూట్రల్ పబ్లిక్లో వాల్యూ లేకుండా వీళ్ళందరికీ చేయాలి అన్నది టార్గెట్గా కనపడుతుంది స్పష్టంగా. కానీ ఏంటంటే మూర్తి గారు, ఆ ఇబ్బంది ఏం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ప్రతిపక్షంలో ఉంది. ఎవరైనా సరే మీడియా అన్నవాళ్ళు, జర్నలిస్టులు అన్నవాళ్ళు ప్రతిపక్షం వైపే ఉండాలి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడే గట్టిగా పనిచేయగలుగుతారు. ప్రతిపక్షం వైపు ఉన్నప్పుడే ప్రజలు కూడా మా వైపు వీళ్ళు ప్రశ్నిస్తున్నారు అన్న అభిప్రాయంతో ఉంటారు. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉంది. ఎవరైనా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా కాకపోయినా తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా పనిచేసినా కూడా ప్రజలు హర్షిస్తారు. కానీ మీరు ఇప్పుడు టీవీ ఫైవ్లో ఉన్నారు మూర్తి గారు. గత ఆరు నెలలుగా ఎలక్షన్లు అయిపోయినప్పటి నుంచి కూడా అంతకుముందు ycp కి వ్యతిరేకంగానే వాదించారు, ఇప్పుడు కూడా అదే పనిచేస్తూ ఉన్నారు. గత ఆరు నెలల నుండి ycp ప్రభుత్వంలో జరిగిన తప్పుల్ని ఇప్పటికీ తీసుకొని వచ్చి ఒక్కో దాని మీద డిబేట్లు పెడుతూ ఉన్నారు. ఇంకో ఆరు నెలలకు మించి మీరు పెట్టగలుగుతారు ఈ అంశాల మీద డిబేట్లు? ఒక ఆరు నెలలు దాటిపోయిన తర్వాత, ఏడాది పాలన పూర్తయిన తర్వాత కూడా ఇంకా ప్రతిపక్షం మీదే పడి మనం డిబేట్లు పెట్టగలుగుతామా? అప్పుడైనా ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సి ఉంటుంది కదా. ఆ పని టీవీ ఫైవ్లో కూర్చొని చేయగలుగుతారా? లేకుంటే ఆ రోజుకి ఏమైనా ఇక కరెక్ట్ కాదు ఇది, ప్రభుత్వానికి మద్దతుగా ఉండడం, ప్రతిపక్షం మీద మనం పడడం జర్నలిస్టులుగా కరెక్ట్ కాదని చెప్పి బయటకు వచ్చి ఏమైనా ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టి ప్రశ్నిస్తారా? టీవీ ఫైవ్ న్యూట్రల్ ఛానల్ అని అయితే అనద్దండి మూర్తి గారు. మీరు ఈ Telugu రాష్ట్రాల్లో ఉన్న జర్నలిస్టులు అందరినీ తీసుకొని వచ్చి సీక్రెట్గా ఓటింగ్ పెడితే తొంభై శాతం మంది, కనీసం తొంభై శాతం మంది టీవీ ఫైవ్ అన్నది టీడీపీకి అనుకూలం, ycp కి వ్యతిరేకం, ఈ డిబేట్లన్నీ కూడా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉంటాయి అని చెప్పకపోతే అప్పుడు ఏం చేయాలో ఆలోచిద్దాం. కాబట్టి టీవీ ఫైవ్ అన్నది న్యూట్రల్ ఛానల్ అని అనవద్దు. ఎందుకు ఇంకా టీటీ టీవీ ఫైవ్ చైర్మనే టీటీడీ చైర్మన్ అయ్యారు. టీటీడీ చైర్మన్ కావడం అంటే ఒక మంత్రి అవ్వడం ఈజీ, కానీ టీటీడీ చైర్మన్ అవ్వడం అంటే చాలా కష్టం. అలాంటి పదవి అంత ఈజీగా ఒక మీడియా అధినేతకి ఎలా వచ్చేసింది? మీరైనా చెప్పాలి కదా, మనం మీడియా సంస్థ నడుపుతూ ఉన్నాము, మొన్నటి వరకు ఇలా చేసాం, మనము ప్రభుత్వాన్ని విమర్శించాం, ఈరోజు మన చైర్మన్ పదవి తీసుకుంటే ఇబ్బంది ఉంటుందని మీరు ఏమైనా చెప్పారా? ప్రజల్లో మరో సంకేతాలు వెళ్తాయని చెప్పారా? దాన్ని ఎవరైనా తప్పుపడుతున్నారా? లేదు కదా. మనం ఇలాంటివన్నీ ఇటువైపు పెట్టుకొని అవతల వాళ్ళ మీద కనిపించిన వాళ్ళందరి మీద బురద వేయాలంటే ఎలా? శ్రీరెడ్డి చిచి అని మాట్లాడుతూ ఉన్నారంత తెలుగుదేశం పార్టీ వాళ్ళు. కానీ ఇదే శ్రీరెడ్డిని స్టూడియోలోనికి పిలుచుకొని వచ్చి ఫస్ట్ డిబేట్లు పెట్టింది ఏ ఛానల్? తెలుగుదేశం పార్టీకి అనుకూలమైన ఛానల్ కాదా? అప్పట్లో పవన్ కళ్యాణ్ టీడీపీని విమర్శిస్తూ ఉన్నప్పుడు అతడిని ఈమె తిడితే ఇదే ఇదే మంచి కరెక్ట్ పొజిషన్, ఈమె ద్వారా తిట్టించాలని చెప్పి తీసుకొని వచ్చి డిబేట్లు పెట్టిండేది ఎవరు? తెలుగుదేశం పార్టీ అనుకూల ఛానల్ కాదా? సాక్షి టీవీలో అయితే నాకు తెలిసి వీళ్ళు శ్రీ శ్రీరెడ్డిని తీసుకొని వచ్చి పవన్ కళ్యాణ్ తిట్టించే పనులు అయితే చేయలేదు అప్పట్లో. చేసిందంతా తెలుగుదేశం పార్టీ అనుకూల ఛానల్లే కదా. సీమరాజా పక్కా ఫేక్, ycp కండువాలు వేసుకొని ఆ పార్టీని తిడుతూ ఉంటారు, పక్కా ఫేక్, సామాన్యులకు కూడా అర్థమవుతుంది. అలాంటి వ్యక్తుల్ని తీసుకొని వచ్చి డిబేట్లు పెట్టాం మూర్తి గారు మనం.
తిరుమల లడ్డూలో కలిసింది పంది పంది కొవ్వు కాదు, రోజా ఒంట్లోని కొవ్వు అంటూ అత్యంత నీచంగా మాట్లాడిన కిరా కార్పిని తీసుకొని వచ్చి డిబేట్లు పెట్టే ఛానళ్ళు ఏవి? జర్నలిజం గురించి మాట్లాడుతున్నప్పుడు ఇలాంటి వాళ్ళని ప్రోత్సహించకూడదు కదా. సీమరాజా అనే వ్యక్తి పర్ఫెక్ట్ వ్యక్తి, ఆయన్ని తీసుకొని వచ్చి డిబేట్లు పెట్టినప్పుడు ఇతను why YCP కండువా కప్పుకొని ఇంకోలా మాట్లాడుతున్నాడు, ఇతను జనాల్ని మోసం చేయడానికి ఈ వేషం వేశారు అన్నది చెప్పాలి కదా. అలాంటి వ్యక్తిని డిబేట్లకు ఆహ్వానించకూడదు కదా. ఆహ్వానించారు, చేశారు, ఎవరు ఏమనలేదు కదా. కానీ అవతల వాళ్ళు, ఈ Telugu ycp వాళ్ళు కావచ్చు, ycp ఛానల్ కావచ్చు, మాలాంటి వాళ్ళం కావచ్చు, మేము ఎప్పుడూ కూడా మన్విత్ కృష్ణారెడ్డి అనే వ్యక్తిని తీసుకొని వచ్చి డిబేట్లు పెట్టలేదు. అతను వేసే వేషాలను ఎప్పుడూ మేము సమర్థించడం కూడా లేదు. అతను కూడా అంతే, తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకోవడం, తెలుగుదేశం పార్టీ నాయకుల వేషం వేసి ఇతరులను తిట్టడం, తెలుగుదేశం పార్టీకి డ్యామేజ్ చేయాలి, ఇవన్నీ సిల్లీ థింగ్స్ కదా, జనాలకు అర్థం కాకుండా ఉంటాయి. ఒకసారి చూస్తారు, రెండోసారి అర్థమైపోదా. అలాంటివి ఎప్పుడు ప్రోత్సహించలేదే. అలాంటి వాళ్ళని కూడా తీసుకొని వచ్చి డిబేట్లు పెట్టిండేది ఎవరు? సీమరాజు అనే వ్యక్తితో డిబేట్లు పెట్టింది ఎవరు? ఈ రోజుకి కూడా సీమరాజు అనే వ్యక్తి అత్యంత నీచంగా మాట్లాడుతూ ఉంటారు, అతన్ని డిబేట్లకు పిలుస్తూ ఉంటారు. అది తప్పు అని ఎవరైనా చెప్పగలుగుతూ ఉన్నారా? ఈరోజు చెప్తున్నా, బోరగడ్డ అనిల్ అనేవాడు చేసిన పని అత్యంత హే హే హేయమైన పని. varra ravindra reddy చేసింది ముమ్మాటికి వందకు వంద శాతం తప్పే మేము చెప్పగలుగుతున్నాం. మొన్ననే ycp వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డిని, వైఎస్ భారతిని, రోజాని, అంబటి రాంబాబుని, అంబటి రాంబాబు కుమార్తెల్ని, ఆయన భార్యని ఎంత అంత నీచంగా ఎంత నీచంగా పోస్టులు పెట్టారో ఆ పోస్టులన్నీ తెచ్చి జనసేన టీడీపీ వాళ్ళు పెట్టిన పోస్టులు ఇవే అని చూపించారు. ఆ పోస్టుల్ని టీవీ ఫైవ్లో డిబేట్లలో ప్లే చేసి ప్రభుత్వాన్ని ప్రశ్నించగలమా? చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, మీ పార్టీలో కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారు, ఇలాంటి వాళ్ళు కూడా సంఘానికి వ్యతిరేకం, వీళ్ళు కూడా సోషల్ సైకోలే, వీళ్ళని కూడా అరెస్టు చేయండి అని డిమాండ్ చేయగలుగుతున్నామా? మేము చెప్తున్నాం, బోరగడ్డ అనిల్ అనే వ్యక్తి పనికి మాలినోడు, varra ravindra అనేవాడు సమాజానికి చెడ్డ మనిషి. అదే మాటలు అవతలు చెప్పగలుగుతారా? ycp వాళ్ళు ఇచ్చిన లిస్టు ఆధారంగా డిబేట్ పెట్టి వీళ్ళ మీద ఎప్పుడు చర్యలని మనం ప్రశ్నించగలుగుతామా? ycp అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డిని, ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డిని, ఆయన సతీమణిని మార్ఫింగ్ వీడియోలతో అత్యంత నీచంగా, జుగుప్సాకరంగా ట్రోల్ చేసిన వాళ్ళు, నీచంగా పోస్టులు పెట్టిన వాళ్ళు కూడా తెలుగుదేశం పార్టీ జనసేనలో ఉన్నారు. ఇది ప్రపంచం ఎరిగిన నిజం, సత్యం. కానీ దాని గురించి మాట్లాడడం ఎందుకు, మాట్లాడలే మాట్లాడలేకపోతున్నారు ఎందుకు? ఆరు నెలల క్రితం వరకు రూల్ ఆఫ్ లా ఉందా ఈ రాష్ట్రంలోని మాట్లాడిన వాళ్ళం ఈరోజు మాత్రం సోషల్ సైకోలింగా బయట తిరుగుతున్నారు. వాళ్ళని పట్టుకెళ్ళి ఎందుకు కొట్టలేదు? కేసులు పెడితే వీళ్ళు కంట్రోల్ గారు, బియాండ్ the line వెళ్ళాల్సిందే అన్నంతగా ప్రభుత్వాల మీద ఎందుకు ఒత్తిడి తెస్తూ ఉన్నారు? ఈ అసహనం ఎక్కడి నుండి వచ్చింది? ఆరు నెలల క్రితం కనిపించిన రూల్ ఆఫ్ లా ఈరోజు ఎందుకు కనిపించడం లేదు? తెలుగుదేశం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద మూర్తి గారి కోపం ఉండడం తప్పులేదు, ఆయన మీద కేసులు పెట్టారు, తప్పే. ఒక జర్నలిస్ట్గా అంత సీనియర్ జర్నలిస్ట్ అయిన వ్యక్తిని తీసుకెళ్లి కేసులు పెట్టడం అవన్నీ కూడా తప్పే. ycp మీద ఉన్న ఆగ్రహాన్ని, కోపాన్ని ఇలా మరొకరి మీద రుద్దేసి అందరినీ ఒక గాడిన కట్టేసి దెబ్బ కొట్టాలనుకోవడం కరెక్ట్ కాదు కదా.